VBLపెప్సీ పరిశ్రమలో CITU యూనియన్ చుక్క గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని గేట్ మీటింగ్లో పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు. సంగారెడ్డి చౌరస్తాలోని పెప్సీ పరిశ్రమ యూనియన్ ఎన్నికల్లో ఉద్యోగులకు ఉద్యోగ భద్రతతో పాటు మెరుగైన సౌకర్యాల కల్పన కోసం VBLపెప్సీ పరిశ్రమలో ఈ నెల 15వ తేదీన జరగనున్న యూనియన్ ఎన్నికల్లో CITU యూనియన్ చుక్క గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కార్మికులను కోరిన CITU రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు. ఈ కార్యక్రమంలో CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లికార్జున్, జిల్లా అధ్యక్షులు బీరం మల్లేశం, కార్యదర్శి సాయిలు, CITU నాయకులు బాలరాజు, బాగారెడ్డి మరియు VBLపెప్సి పరిశ్రమ ఉద్యోగులు పాల్గొన్నారు.
అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇంకా ఇయర్లీ గిఫ్ట్ ఒకటి సమస్య ఉంది మనకు. ప్రతిసారి అసలు 400, 800, 700 మళ్ళీ అవి సమస్య. గుడ్ క్వాలిటీ ఏది 10 రూపాయలు ఇచ్చినా కూడా మంచి క్వాలిటీ. ఇంతకుముందు ఉన్న సమస్యల్ని ఈసారి చాలా క్లియర్గా రాసుకోవాలని మన ఉద్దేశం ఉండే. కానీ మేనేజ్మెంట్కి ఏవేవైతే అవసరం ఉన్నాయో అవి చాలా క్లియర్గా రాసుకొని మనకి ఏవైతే అవసరం ఉన్నాయో అవి తొక్కి పడేసి పక్క తీసే ప్రయత్నం చేసే ఉన్నారు. ఇంకోటి షిఫ్ట్ రిలీవింగ్ మిషన్ కానే వేయాలి. తర్వాత షిఫ్ట్ మళ్ళీ షిఫ్ట్ అలవెన్స్ ఏదైతే 450 ఉందో షిఫ్ట్ షెడ్యూల్ ప్రకారమే 100% షిఫ్ట్ షెడ్యూల్ ఫాలో కావాలి. 100% షిఫ్ట్ షెడ్యూల్ ఫాలో కాకపోతే నీకు
చేసి ఇవాళ ఇక్కడ నిలబడ్డాం. కానీ గత 2 ఏళ్ల కిందట కొంతమంది కార్మిక సోదరులు వాళ్లకు మార్పు అనేటువంటి పేరు మీద వ్యక్తిగత ఎవరో ఇద్దరు ముగ్గురు వ్యక్తుల యొక్క స్వార్థం కోసం ఇంకో సంఘాన్ని తీసుకొచ్చి ఆ సంఘం మరి ఏర్పాటు చేసినటువంటి దాన్ని పక్కన పెట్టి మాకేం వస్తుంది, మేము గెలిస్తే బాగుంటుంది అని చెప్పే ఉద్దేశంతో గత 2 ఏళ్ల కిందట రకరకాల అబద్ధాల ప్రచారాలు చేసి కార్మికుల్ని మభ్యపెట్టి మార్పు తీసుకొస్తాం, మాకు అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం అని చెప్పి చెప్పారు. ఒక్క అవకాశం ఇచ్చినందుకు ఇవాళ ఏం జరిగింది అని అంటే ఈ 24 సంవత్సరాలలో ఎప్పుడు ఈ కంపెనీ లోపల యూనియన్ మీటింగ్ పెట్టుకుంటే పర్మిషన్ లేకుండా ఉండే పరిస్థితి లేదు. ఇవాళ labour department, deputy commissioner of labour, returning officer రాతపూర్వకంగా లెటర్ ఇచ్చి లేబర్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వాలి అని చెప్పి ఈ మేనేజ్మెంట్ కు చెప్తే ఇవాళ మేనేజ్మెంట్ వాడు అందరి వర్కర్లను తోలుకొని మనం పశువులను గెలుముతాం చూడండి, అట్లా గెలుముకొని లోపలికి తీసుకుపోతా ఉన్నాడు. దేనికి సంకేతం ఇది అంటే ఇలాంటి మార్పును మనం కోరుకున్నామా? ఇలాంటి మార్పు మనకు కావాలనా? దానికోసమేనా 2 ఏళ్ల కిందట వీళ్ళన్నీ చెప్పినటువంటి మాటలు? ఒక్కసారి దయచేసి ఆలోచించండి. ఇలా ఈ ఎన్నికలు జరిగేటువంటిది ఏదో కార్మికులకు కార్మికులకు మధ్యలో జరిగేటువంటి ఎన్నికలు కాదు. ఇవాళ రేపు రాబోయేటువంటి 2 సంవత్సరాల పాటు ఈ కంపెనీ యాజమాన్యం ఏ యూనియన్ కార్మికుల తరఫున మాట్లాడేటువంటి అధికారం ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించేటువంటి ఎన్నికలు. అంతే తప్ప అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళకో లేదంటే ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళకో వీళ్ళకి మధ్యలో పోటీ పెట్టి మరి ఎన్నికలు జరిపేటువంటిది కాదని చెప్పేది దయచేసి గమనించాలి. మరి ఈ 2 సంవత్సరాల కాలంలో వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేశారు. 7 వేతన ఒప్పందాలు CITU చేసింది. 7 వేతన ఒప్పందాలు పక్కన పెట్టుకొని ఈ యొక్క అగ్రిమెంట్ పక్కన పెట్టుకొని మీరు దయచేసి చూడండి. అగ్రిమెంట్ కాపీ నా దగ్గర ఇలా వాళ్ళ సంతకాలు పెట్టిన కాపీ ఉంది. ఇది బహుశా మీకు ఎవరికి కూడా వాళ్ళు చూపెడతారనేటువంటి నమ్మకం కూడా లేదు. ఈ అగ్రిమెంట్ వీళ్ళు ఏం రాశారు, ఏమేమి అంశాలు రాశారు, ఇలా చెప్పినటువంటి ఇప్పటిదాకా ప్రేమ్ చెప్పాడు, యాదయ్య చెప్పాడు.
రోజు 1 by 1 బాలుని పంపిన తర్వాత ఇంకొకరిని పంపడం, ఇంకొకరిని పంపడం, ఇంకా ముగ్గురిని రెడీ చేసిరు. వీళ్ళంతా కష్టాన్ని, బాధను మరి ఎందుకు అప్పుడున్న యూనియన్ అక్కడున్న యూనియన్ ఆలోచించలేదనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే గతం గత, ఇప్పుడు రేపు 15వ తారీఖు ఎన్నికలు జరుగుతున్నాయి, మనం గెలుస్తాం, రాములు సార్ అధ్యక్షులు అవుతారు ఖచ్చితంగా. అప్పుడు 16వ తారీఖు నుంచి జబ్ దేఖింగే वरुण वायरस का जब देखेंगे इधर श्रीधर रेड्डी कैसा काम करते, अपन वर्कर लोग का कैसा करा वो देखेंगे. जब तक अपन एक ही करना, ఒకటే చేయాలి, మన కార్మికుల దగ్గరికి వెళ్ళాలి, విషయం చెప్పాలి. మన 201 ఓట్లుంటే కేవలం 7, 8, 10 అది తీసుకొస్తే కొండంత బలం మన రాములు సార్కి ఇస్తే లోపల ఎట్లా చేయాలో ఆ పద్ధతిలో సార్ చేసే బాధ్యత చూస్తారు. అందుకే మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ మాట్లాడినప్పుడు సంఖ్య చెప్తున్నారు, కానీ ఇంకా మనం పెంచుకోవాలి, మన మెజార్టీని పెరగాలి. 15వ తారీఖు తర్వాత 15వ తారీఖు నాడు సాయంత్రము ఓట్లు తీస్తే మన బూత్లో చూస్తే మొత్తం వన్ సైడ్ తిరిగే పద్ధతిలో వస్తే అప్పుడు మనం ఏది చేసినా, ఏదైనా సాధించాలన్నా, పోయిన దానికోసం మాట్లాడాలన్నా కొండంత బలము మన అధ్యక్షుల వారికి ఇస్తే అది సక్రమంగా న్యాయం చేసిన వాళ్ళం అవుతాం.
ఇక్కడ పెప్సీ కార్మికులకే దక్కుతుంది. మరి ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున నడుస్తుంటే ఈరోజు వేతన ఒప్పందము ఎందుకు తాకట్టు పెట్టిందని చెప్పేసి మేము సభాముఖంగా ప్రశ్నిస్తున్నాము. వీడియో తీసేసినావు, ప్రమోషన్ పాలసీ తీసేసినావు, అట్లాగే మెడిక్లెయిమ్ పాలసీని కూడా తాకట్టు పెట్టినట్టు పరిస్థితి మరి చూస్తా ఉన్నాం. మరి ఇంత పెద్ద పరిశ్రమలో 2,70,00,000 ప్రొడక్షన్ తీసే కంపెనీ లోపల ఇదా వేతన ఒప్పందం అని చెప్పేసి ఇంత పెద్ద ఎత్తున ప్రొడక్షన్ తీసినటువంటి కంపెనీలో ఈ కార్మిక వర్గాన్ని నువ్వు తాకట్టు ఎందుకు పెట్టినావు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి కామ్రేడ్స్, ఎల్లుండి జరిగే ఎన్నికలలో పెప్సీ కార్మిక వర్గం అందరూ ఒక సైడే ఉన్నారు, మేము అంతా ఐక్యంగా ఉన్నామని చెప్పేసి ఏకతాటిపై చుక్క గుర్తు మీద ఓటేసి కార్మిక వర్గ ఐక్యత చాటుకోవాలి. ఆ యాజమాన్యానికి ఖబర్దార్ అని చెప్తున్నాం. నువ్వు ఈ రోజు గేట్ మీటింగ్ పర్మిషన్ ఇవ్వలేవు, జాగ్రత్త ఖబర్దార్ అని చెప్తున్నాం. మీ హెచ్ఆర్ మీద చేరుకో, ఇది మంచి పద్ధతి కాదు, ఇది నియంకుశ పాలన, ఇది మంచిది కాదని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఎందుకంటే బహుశా యాదయ్య గారు మాట్లాడిన తర్వాత రేపు బహుశా ఆయన గేట్ మీటింగ్ రాకూడదు.
ఎందుకంటే అంత బట్టలు ఊడదీస్తాడు మనోడు. అంటే కార్మికులు అన్నీ అబ్జర్వ్ చేస్తారు, బట్టలు కూడా ఊడదీస్తారు అనేటువంటిది కూడా నాయకులు తెలియాలి. ఫస్ట్ పాయింట్ తెలిస్తే ఇక చదువుకుంటారు. ఏం చెప్పారు, ఇవి కూడా అగ్రిమెంట్లేననేటువంటి పద్ధతిలో మాట్లాడారు. ఇక మార్పు అనేటువంటి దాన్ని కోరుకుంటే ఎంత బ్రహ్మాండమైన మార్పు రావాలి. వెనకెవడో చెప్పాడట, అరే ఏనుగును చూసావు కదా, ఏనుగు పిత్తితే ఎంత సౌండ్ అవుతుందో తెలుసా అని చెప్పేసి. అంటే ఎవడో నాలంటోడు తెలియనోడు ఏనుగు ముడి దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడు, ఎప్పుడు పిత్తుతుంది చూద్దాం, ఎంత సమస్య లేదని అని అన్నారు. జనతా కర్ఫ్యూ మేము తెచ్చింది కాదు, లేదంటే కరోనా మనం తెచ్చింది కాదు. మరి ఆ సందర్భంలో కొన్ని ఇబ్బందులు వచ్చిన మాట వాస్తవం. ఇబ్బందులు వచ్చినా సరే యూనియన్తో ఉండుంటే ఇవాళ మీకు ఇంకో నష్టం ఈ రూపంలో ఇంకోటి జరిగేది కాదు.
లేకపోతే మాత్రం నువ్వు ఎక్కడికి వచ్చినావో అక్కడికి పోవాల్సి వస్తుందని చెప్పేసేది ఈ మేనేజ్మెంట్ గుర్తు పెట్టుకుంటే మంచిది. మమ్మల్ని రెచ్చగొట్టద్దు. మరి తాచుపాము తోక దొక్కితే ఏమైతుంది? పడిగ లేపుతుంది. పడిగ లేపిన తాచుపాము ఊరుకోదు. అందుకని ఇవాళ మేము అదే చెప్పదలుచుకున్నాము. అందుకే మేము సోదరులారా ఆలోచించమని చెప్తున్నాం. ఇది మామూలుగా జరుగుతున్న ఎలక్షన్లు కావు, ఎవరో ఒకరు గెలుస్తారులే అనుకునే ఎలక్షన్లు కావు. ఇవి ఒక పెద్ద మేనేజ్మెంట్ ఇవాళ మన మీద కోరలు చాచి పంజా తీర్చి ఇవాళ మనల్ని మింగేయడానికి ప్రయత్నం చేస్తున్నది. దినదిన గండం బతుకుదామా, లేదంటే ఎదిరించి స్వేచ్ఛ వాయువు పీల్చుకుందామా? ఒక్కసారి ఆలోచించండి. బానిస బతుకులు కావాలా, ఆత్మవిశ్వాసంతో స్వేచ్ఛగా ఉండేటువంటి బతుకు కావాలా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇవాళ మిత్రులందరూ చెప్తున్నారు, మాట్లాడితే చార్జ్షీట్, మాట్లాడితే సస్పెన్షన్లు, మాట్లాడితే బెదిరింపులు, కాగితాలు పనిచేయవు బిడ్డ, గుర్తుపెట్టుకో, మనుషులే పనిచేయాలి. కాగితాలు ఇచ్చినంత మాత్రాన నీ ప్రొడక్షన్ నడుస్తుంది అనుకుంటే చాలా పొరపాటు అనే విషయం కూడా మేము చెప్పదలుచుకున్నాం. అందుకే మేము ఒకటే చెప్తున్నాం, మేము పద్ధతిగా ఉండేవాళ్ళం, మీరు పద్ధతిగా ఉంటే కంపెనీ బాగా నడుస్తుంది, కార్మికులు కూడా లాభపడతారు. ఇంకా ఇంకొచ్చే జనరేషన్, మరొక జనరేషన్ కూడా ఇక్కడ లాభపడేటువంటి పరిస్థితి ఉంటది. మా మీద కక్ష కట్టి ఇవాళ మా మీద కోపంతో ఇవాళ మేనేజ్మెంట్ ఒక పర్సనల్ గా ఇవాళ బాలరాజు మీద కక్ష తీర్చుకుంటా ఉంది. మరి ఇలా బాలరాజును బయటికి పంపించడంలో యూనియన్ రైవలరీ పనిచేసిందని చెప్పి చెప్తున్నారు. మరి ఇది ఆత్మహత్య సదృశ్యం. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నా, ఇవాళ ఒకసారి దెబ్బకు అలవాటు పడ్డ తర్వాత రేపు నువ్వెప్పుడు నువ్వే అధికార పక్షంగా ఉండవు, ఎప్పుడు నువ్వే గుర్తింపు యూనియన్ ఉండవు, నువ్వు కూడా ప్రతిపక్ష యూనియన్ ఉండాల్సి వస్తుంది. అప్పుడు నీ పరిస్థితి ఏం కావాలి ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి మేము చెప్తున్నాం. ఎందుకంటే నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు నువ్వే కదా చెప్పినావు అని రేపు నీ ఎంబడి పడే పరిస్థితి రాదా మిత్రమా, ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి నేను చెప్తున్నాను. కాబట్టి ఇలా బాలరాజు అనేది ఇష్యూ కాదు. ఇవాళ ఇక్కడ కక్ష సాధింపు చర్యలు, ఇవాళ యాజమాన్యం కార్మికుల పట్ల కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. కాబట్టి ఈ కక్ష సాధింపు చర్యల్ని మనం అడ్డుకోవాలి, తిప్పికొట్టాలని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. దానికోసం ఇవాళ చుక్క గుర్తు కోటేయండి. ఇవాళ మొత్తం కార్మిక వర్గం అంతా మరి వెయ్యాల మనం భౌతికంగా నువ్వెక్కువనా నేనెక్కువనా అని ఫైటింగ్ చేయాల్సిన అవసరం లేదు. మన ఫైటింగ్ ఏంది? మన దగ్గర ఉన్న పవర్ఫుల్ ఆయుధం ఏమున్నది మన చేతిలో? ఎల్లుండి బ్యాలెట్ పేపర్ మీద మనం వేసేటువంటి ఓటు అది చాలా పవర్ఫుల్ ఆయుధము, ఆటం బాంబు కంటే కూడా పవర్ఫుల్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీరు గుర్తుపెట్టుకోండి. రికగ్నిషన్ లో ఉన్న యూనియన్ సోదరులకు కూడా చెప్తున్నాం మేము. మరి మీరు మీ అగ్రిమెంట్ చేసిండ్రు మంచో చెడ్డో, ఇవాళ మరి కంపెనీలు యాజమాన్యం యొక్క నిరంకుశత్వం పెరిగిపోతా ఉంటే మరి దీనికి మనం అడ్డుకట్ట వేయాలా వద్దా? అడ్డుకట్ట వేయాలంటే ఇవాళ మీ టర్మ్ అయిపోయింది. రాబోయే టర్మ్ ఎవరిదంటే అది ఎర్ర జెండా చుక్క గుర్తు మరి ఇవాళ CITU union అని చెప్పేసేటువంటిది నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ తీర్పు ఇవ్వాలని చెప్పి చుక్క గుర్తు మీద ఓట్లేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి CITU అనేది ఒక సమిష్టి నాయకత్వం. ఏదో ఒక నాయకుడు నీళ్ళలో ముంచినా పాలలో ముంచినా ఆయనే అనుకునే పరిస్థితి CITUలు ఉండదు. మీరు చూస్తున్నారు ఇన్ని రోజుల నుంచి మీకు ఎప్పుడు ఏ సమస్య వస్తే ఒకరికి నలుగురు నాయకులు వచ్చి మీ పక్కన నిలబడేటువంటి సంఘం. మీకు కూతవేటు దూరంలో నాయకులు ఉంటారు, ఇన్ని ఆఫీస్ ఉంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ పక్కన కార్మికుల పక్షాన నిలబడే నాయకత్వం ఉంది. అందుకని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. మరి మీకు మీ అవసరం మేరకు గతంలో ఏ సందర్భంలో అయినా సరే మీకు సమస్య వచ్చినప్పుడు మీకు అండగా నిలబడ్డాము. భవిష్యత్తులో కూడా మీరు CITUను పెద్ద మెజార్టీతో గెలిపియండి, మొత్తం నాయకత్వం మీతో ఉండి పనిచేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా ఎల్లుండి జరిగే ఎలక్షన్లలో చుక్క గుర్తు మీద ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుతూ గెలిపిద్దాం CITUను. చుక్క గుర్తుకే, చుక్క గుర్తుకే, కార్మిక ఐక్యత.